नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर वो मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज विश्व हिंदू परिषद के ज़िला सदर ने यह डिमांड किया है कि क़ानून होने के बावजूद भी गौ माता की रक्षणा नहीं हो पा रही है, यानी उनका तहफ़्फ़ुज़ नहीं हो पा रहा है। इस दरमियान बहुत सारे गायों को हलाक किया गया है बकरीद के दौरान और अफसरान ने ऐसा करने से किसी को नहीं रोका। उन्होंने कहा कि अफसरान की लापरवाही की वजह से इस साल गौ माताओं की बड़ी तादाद में जो है कुर्बानी दी गई है। उन्होंने मुतालबा किया कि इस तरीके की कार्रवाई को रोका जाए, वरना बड़े पैमाने पर एहतजाज किया जाएगा। उन्होंने कहा कि जो सनातनी धर्म होता है उसके ख़िलाफ़ जाकर अफसरान काम कर रहे हैं और जहां भी हम शिकायत दे रहे हैं इस पर एक्शन नहीं लिया जा रहा, ऐसा कहना है विश्व हिंदू परिषद के ज़िला सदर का। VHP ने अफसरान को सख्त ताकीद दी है कि वो फौरी तौर पर इस तरह की कार्रवाई को होने से रोकें। कहीं भी गौ माता जो गाय होती है उन लोगों की उसे जो है ज़िबा ना किया जाए और उसे फौरी तहफ़्फ़ुज़ फ़राहम करने का मशवरा दिया। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
ధర్మాలని హిందువులము ఖచ్చితంగా గౌరవిస్తున్నాం. వాటిని ఆచరణకు మనం ఎక్కడ అడ్డంకులు చెప్పట్లేదు. కానీ హిందువులకు ఆచార వ్యవహారాల్లో భాగమైన గోమాతని, హిందువులకు పూజనీయమైన గోమాతని మనం పూజిస్తుంటే ఇతర మతాల వాళ్ళు విధర్మీయులు గోవులను చంపి హిందువులను కించపరుస్తూ హిందువుల యొక్క గౌరవాన్ని తక్కువ చేసే విధంగా ఇది కొనసాగుతుంది. మనం ప్రభుత్వాలు వీటి మీద ఖచ్చితమైన చర్యలు తీసుకోవాల్సి ఉంది. ఇప్పటికే మనకు వీటి మీద గోవధ నిషేధం ఉంది. ఒకవేళ గోవులు మనం ఎక్కడైనా వాళ్ళు ఆహారంగా తీసుకోవాలనుకుంటే దానికి ఒక వెటర్నరీ డాక్టర్ సర్టిఫికేట్ చేసి దాని వయసు ఉడిగిందని, ఇంక దేనికి పనికిరాదని, పాలివ్వడానికి పనికిరాదని అనే సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాతనే ఈ జంతువులను వాళ్ళు ఆహారంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ అవేమీ పాటించకుండా మన కర్నూలులోనే కాదు అన్ని చోట్ల కూడా వీళ్ళు గోవధని ఇంకా బక్రీద్ రోజు ఇలాంటి రోజు చాలా ఎక్కువ చేస్తున్నారు. చాలా దారుణమైన పని. మనం నిన్న కూడా కర్నూలులో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ తరపున చాలా చోట్ల ఈ కబేళాలకు తరలించాలనుకున్న గోవులని రాత్రిపూట కూడా మా కార్యకర్తలు పాల్గొని వాటిని పోలీసులకు పట్టివ్వడము, వాటిని గోశాలకు తరలించడం కూడా జరిగింది. దీనిని అడ్డుకోవాల్సింది ముఖ్యంగా ఇందాక మా నగరాధ్యక్షుడు చెప్పినట్టు రెవెన్యూ డిపార్ట్మెంటు, వెటర్నరీ డిపార్ట్మెంటు, రవాణా శాఖ, ఇవి ప్రభుత్వం యొక్క శాఖలు. అంటే ఎక్కడైతే వాహనాల్లో గోవులను తరలిస్తున్నారో వాటిని ముఖ్యంగా రవాణా శాఖ అనుకుంటే వాటిని ఆపడము, పోలీసులకు పట్టివ్వడము క్షణాల్లో పని. కానీ వాళ్ళెవరు కూడా వాళ్ళ పనులు చేయట్లే. ఇది ఇలాగే కొనసాగితే మేము హిందువులము ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా దీన్ని ఒక ఉద్యమంగా చేసే అవకాశాన్ని మీరే ప్రభుత్వాలే కల్పిస్తున్నాయి, అలాగే ముస్లిం సోదరులు కల్పిస్తున్నారు మాకు. మేము ఇప్పటికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నది ఏమంటే హిందూ ధర్మాన్ని గౌరవించండి, హిందువుల ఆచారాలను గౌరవించండి, గోమాతను గౌరవించండి. మీకు ఈ మానవాళిలో ఈ ప్రపంచంలో 64 కోట్ల జీవరాశులు ఉన్నాయి, వాటిల్లో హిందువులు ఆరాధిస్తున్న ఒక గోమాతను మాత్రం ఆహారంగా తీసుకోవద్దని, మా నమ్మకాన్ని గౌరవించండి అని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కోరుతుంది. జై శ్రీరామ్.